ముందుగా అయితే అందరికీ బిలేటెడ్ హ్యాపీ దివాళీ. యాక్చువల్లీ నిన్ననే చెప్పాల్సింది, నిన్న ఎన్ని వీడియోస్ షూట్ చేసుకున్నానో కానీ దానికి ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్కి అసలు టైమే కుదరట్లేదు. అందుకని చెప్పి అసలు అప్లోడ్ చేయలేదు. నిన్న మొన్నటి వీడియో నిన్న ఒకటే అప్లోడ్ చేసిన.
నిన్నైతే చాలా క్యాప్చర్ చేసుకున్నా. నిజానికైతే నాకు అసలు ఎడిటింగ్ టైం లేదు, అందుకని చెప్పి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. అసలు కనీసం విష్ చేసి ఒక వీడియో పెడదామనే టైం కూడా లేదు. నేనేమనుకున్నా అంటే నా థాట్ 12:30కి నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలని. కాకపోతే అసలు నేను అనుకున్నవి ఏం జరగట్లేదు ఈ మధ్యలో. నేను దానికోసం అని చెప్పి 3:30కి లేచిన. యాక్చువల్లీ ఒకసారి మీరు టైం చూస్తే కానీ 4 అవుతుంది. కానీ నేను అప్పటికి నాది సగం పని అయిపోయినాక నేను
వీడియో అయితే షూట్ చేశాను. ఏంటంటే పండగలప్పుడు ఏదైనా ఫంక్షన్లు ఉన్నా ఏమన్నా ఉన్నా కానీ 3:30కి లేస్తేనే మా పని అయిపోతుంది. ఎందుకంటే దసరా కూడా ఇంట్లో దీపం అవన్నీ పెట్టలేదు. చెప్పాను కదా కొన్ని రీజన్స్ వల్ల ఇంట్లో దీపం కూడా పెట్టలేదని చెప్పేసి. ఇంకా దివాళీ కన్నా అట్లా ఉండొద్దని చెప్పి 3:30కి లేచిన. నేను ఆ రోజు పడుకోవడము 1:30కి పడుకున్నాము. నేను సెలూన్ నుండి రావడము 10 అయింది. ఇంటికి వచ్చేసరికి 10కి వచ్చి తిని గిన్నెలు తోముకొని బట్టలు ఉతుక్కొని ఇంకా స్నానం చేసి అదే నైట్ టైంలో దేవుడికి సంబంధించిన డెకరేషన్స్ అవన్నీ నేను మా అమ్మ చేసుకొని పడుకునేసరికి మాకు 1:30 అయింది. ఎందుకంటే ఎంత మార్నింగ్ లేచినా టైం అసలు ఇట్లా గడిచిపోతుంది, మన కళ్ళకే కనపడదు. అందుకని చెప్పి నైటే ఆల్మోస్ట్ ఆ డెకరేషన్ కానీ అమ్మవారికి సంబంధించిన అన్నీ నైటే చేసి ప్రిపేర్ అయితే పెట్టుకున్నాము. 3:30కి లేచినాం కానీ ఏం పని చేసినామేమో అర్థం కాలేదు. 11 వరకు అసలు నాకు టైమే కుదరట్లేదు. అసలు ఈ మధ్యలో ఇన్స్టాలో కూడా వీడియోస్ చాలా తక్కువ పెడుతున్నా, టైం అసలు సెట్ అవ్వట్లేదు.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక పండగ రోజు కాబట్టి కంపల్సరీ ఇల్లు అయితే నేను మంచి డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటా. మంచి వాటర్లో ఇంత ముందుకు చాలా వీడియోస్లో చూపించాను కదా, పసుపు కొంచెం కల్లుప్పు కొంచెం నేనైతే కర్పూరం కూడా యాడ్ చేస్తా అని చెప్పేసి ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నిజంగా నా హౌస్ క్లీనింగ్కి అయితే. ఇంకా అలాగే పండగలకు ఏ పండగకైనా కొంచెం పాజిటివిటీ అనిపిస్తుంది నాకు ఎందుకో. మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మా అమ్మ అయితే లేచి స్నానం చేసి మా అమ్మ ఫస్ట్ గడపలకు మామిడాకు బంతిపూలు అవన్నీ, బంతిపూలు అయితే నైటే కుచ్చుకున్నాము. ఇంకా అందుకని మాకు కొంచెం ఈజీ అయింది ఈరోజు. ఇంకా బంతిపూలు అవన్నీ కడుతున్నాం, మామ కడుతుండు, నేనైతే స్నానం చేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాకైతే ఇట్లా ప్రసాదాలు ప్రిపేర్ చేసి అమ్మవారికి చాలా ఐటమ్స్ ఇట్లా యాడ్ చేసి పెట్టాలని చాలా ఇష్టం అసలు. ఇంకా అందుకని చెప్పి ఈరోజైతే సింపుల్ సింపుల్గా అయిపోయేవి చూస్ చేసుకున్నా. ఎందుకంటే మార్నింగ్ తొందరగా అయిపోతుంది. 3:30కి లేచినా కానీ నా వర్క్ ఆ క్లీనింగు నేను స్నానం చేసి వచ్చేసరికి 6:30 అలా అయ్యింది. అసలు వాకిట్లో ముగ్గు కూడా పెట్టలేదు ఫస్ట్, ఎందుకంటే మాకు బాల్కనీ చిన్న ఉంటుంది, అసలు జరగడానికి కూడా రాదు. ఇంకా మామ తోరణాలు కడితే మళ్ళీ అంతా పోతుందని చెప్పేసి తోరణాలు కట్టిన తర్వాత ముగ్గేద్దామని చెప్పి ఇంకా నేనైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ముందే నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం అసలు. నేను మామూలు టైంలోనే మంచిగా వేసుకుంటా. ఇంకా పండగలప్పుడు ఇంకెంత మంచిగా వేసుకోవాలనుకుంటా ఒకసారి ఆలోచించండి. నాకేంటంటే బాల్కనీ చిన్న ఉంటుంది, అది జరగడానికి కూడా రాదు అసలు. అందుకనే మీరు చాలా వీడియోస్లో అబ్జర్వ్ చేసిరో లేదో కానీ నేను పసుపు కూడా వాటర్లో తడిపి పెడతా. ఎందుకంటే చిన్న బాల్కనీ కాబట్టి పక్కన ఉన్న వాళ్ళు కూడా మన ఇంటి ముందే పోతారు కాబట్టి అది ఉండదు ఎక్కువసేపు. అందుకని చెప్పి పిల్లలు లేవకముందుకే ఇంకా మంచిగా ముగ్గు, నాకు ముగ్గు వేస్తే మస్తు హ్యాపీ అనిపిస్తుంది, పెద్ద ముగ్గు ఉండాలి ఇంటి ముంగల అన్నట్టు. ఇంకా ముగ్గులు అయితే వేసుకొని నేను ఇంకా ప్రసాదాల దగ్గరికి అయితే వెళ్ళిపోయినా. ఇంకా ప్రసాదాలు చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేవి అయితే చూస్ చేసుకున్నా. ఎందుకంటే టైం అప్పటికి 3:30కి లేచినా 7 అయిపోయింది. అందుకని చెప్పి ఇంకా చాలా సింపుల్గా తొందర తొందరగా అయిపోయేవి అయితే చూస్ చేసుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే పులిహోర అయితే మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా, అందుకని పులిహోర చూపించలేదు. ఇంకా సేమియా పాయసం చేసుకున్నా, ఇంకొకటి వడ చేసుకున్నా అమ్మవారి దగ్గర పెట్టడానికి అయితే. ఇంకా సేమియా పాయసం అయితే చాలా ఈజీగా అయితే తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా పాయసం అయితే రెడీ చేసుకున్నా. అందులో కొంచెం మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసిన. ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చేద్దామని షూట్ చేసుకున్నా కానీ నాకు ఆ ఎడిటింగ్ లేకుండా నా గ్యాలరీ ఎక్కువైపోయి క్లీనప్ క్లీనప్ అని పడుతుందని అన్నీ రిమూవ్ చేసిన. అందుకని ఈ వీడియోలో క్లారిటీగా చూపించిన, ఒకసారి చూడండి. అదేంటంటే మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటే కొంచెం థిక్నెస్ ఎక్కువ అనిపిస్తుంది మనకు, మిల్క్ తక్కువ ఉన్నా కానీ. నేను సెలూన్కి కూడా తీసుకెళ్ళొచ్చు, ఇంక ఇంట్లో పిల్లలకు కూడా అవుతుంది అని చెప్పేసి కొంచెం చాలానే చేసిన. అమ్మవారి దగ్గర పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం నేను సెలూన్కి తీసుకెళ్ళిన, కొంచెం పిల్లలు తినేసిరు. ఇంకా వడ అయితే ఇంకా పిల్లలకు కూడా బాగా ఇష్టం కాబట్టి అమ్మవారి దగ్గర పెట్టినాక ప్రసాదం తర్వాత ఇంకా పిల్లలు తింటారని కొంచెమే వేసిన వడ అయితే, కానీ చాలా మంచి షేప్లో వచ్చినాయి అసలు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను వన్ టైం ఒక్కసారి మీకు లాంగ్ వీడియోలో చూపించాను అనుకుంటా, వడ ఎట్లా చేసుకోవాలి ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి. నాకైతే ఇంతకుముందుకు ఏంటంటే అది మనం ఫిల్టరు చూజ్ చేసుకునే దాంట్లో ఉంటుంది. ఫిల్టరు మంచి ఫిల్టర్ నేను ఏదైతే యూజ్ చేసినో అలాంటి ఫిల్టర్ పైన చేస్తే మనకు షేప్ మంచిగా వస్తుంది, ఈజీ ప్రాసెస్లో వస్తుంది. ఇంకొక వేరే ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టరు, అది సరిగా రావట్లేదు. నేను ఫస్ట్ టైం దాంతో ట్రై చేస్తే అది సరిగా రాకపోతే నేను అప్పటికే డిస్కరేజ్ అయిపోయినా, ఇంకా రావు అని చెప్పేసి. ఇంకొక అక్క యూట్యూబ్ వీడియోలో చూసి నేను మళ్ళీ వేరే ఫిల్టర్ పైన ట్రై చేస్తే చాలా బాగా వచ్చింది. ఇంతకుముందు లాంగ్ వీడియో కూడా షూట్ చేసిన, ఇప్పుడు ఇంకా మళ్ళీ ఒకసారి కూడా ఇందులో చూపించాను మీకు. అసలు ఎంత బాగా వచ్చినాయి చూడండి షేపు. నేనేంటంటే చిట్టి గారెలు అంటారు కదా అట్లా, నాకు పిల్లలకి ఏంటంటే పిల్లలకు కొంచెం అట్రాక్టివ్గా ఉంటే ఎక్కువ తింటారు. పెద్ద పెద్దగా చేస్తే ఇంకా స్వీట్ పాప కొంచెం ఆయిల్ ఫుడ్ తక్కువ తింటుంది. నేను చాలా వీడియోస్లో చెప్పిన. స్వీట్ పాప ఇడ్లీ దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది, ఆయిల్ ఫుడ్ తక్కువ తింటుంది అని చెప్పి. ఇంకా చిట్టి గారెలు కొంచెం అట్లా చేస్తే కొంచెం అట్రాక్ట్ అయ్యి ఎక్కువ తింటుంది అని చెప్పి ఇంకా అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టిన తర్వాత అయితే ఇంకా పిల్లలకు కూడా అయితే అని కొంచెం ఎక్కువ చేశాను.
యాక్చువల్లీ పూజ అయితే నైట్ చేసుకోవాల్సింది.
అంటే దివాళీ రోజు నైటు. నాకు ఆ రోజు ఏ టైం అవుతుందో ఏంటో కరెక్ట్ ఏంటంటే ఈ ఫీల్డ్లో మనం ఎప్పుడైనా ఇంటికి వెళ్దాం అనుకుంటాం కదా, క్లయింట్స్ కంపల్సరీ అప్పుడే వస్తారు. సో అట్లా అవుతుంది అని చెప్పేసి లేట్ అవుతుంది నైట్ ఎలాగో. ఎందుకంటే దసరాకు చూసిన నేను దగ్గరుండి, దసరా కూడా సేమ్ అట్లే అనుకున్నా. కనీసం నాకు ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని పిల్లలకు రెడీ చేసేంత ఓపిక కూడా లేకుండా ఈసారి కూడా అట్లే అవుతుండొచ్చు. ఎందుకంటే ఈ పండగ మార్వాడీస్ మంచిగా చేసుకుంటారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళైతే డబ్బులకు అస్సలు వెనకాలకోరు. మనం కొంచెం చూసి చూసి ఖర్చు పెడతాం కానీ వాళ్ళైతే అస్సలు వెనకాలకోరు. అందుకని బాగా మాకైతే ఆల్మోస్ట్ ఈ దివాళీకి అయితే ఎక్కువ మార్వాడీస్ వాళ్ళే ఉంటారు క్లయింట్స్. ఇంకా లేట్ అవుతుందని చెప్పి మేమైతే మార్నింగే ప్రిపేర్ చేసుకుంటున్నాము. దేవుడికైతే ఎప్పుడైతే ఏముంది చెప్పండి, మనకు మనం మన శాంతిగా పూజ చేసుకోవడం ఇంపార్టెంట్. కానీ ఇంకా అందుకని చెప్పి మార్నింగే చేసుకుంటున్నాం మేము.
ఇంకొకటి
ప్లేస్ పాయింట్ ఏంటంటే పిల్లలు ఈరోజు తొందరగా లేవలేదు. పిల్లలు లేవకపోతే వర్క్ చాలా తొందరగా అయిపోతుంది. నేను నైట్ వచ్చి స్వీటీ పాపకైతే ఆల్రెడీ హెడ్ బాత్ చేయించాను, సాత్వికను కూడా స్నానం చేయించిన. పండగ రోజు కాబట్టి మళ్ళీ చెయ్యాలి కానీ ఇంకా హెడ్ బాత్ అయితే చేయించాను కదా, కొంచెం టెన్షన్ లేదు. అందుకని వాళ్ళు లేవక ముందుకే తొందర తొందరగా వర్క్లన్నీ చేసేసుకుంటే వాళ్ళు లేచిన తర్వాత స్నానం చేపించచ్చు అనే థాట్ తోటి ఇంకా ఫస్ట్ అయితే నేను మామనే చేసుకుంటున్నాం మార్నింగ్ పూజ అయితే. ఎందుకంటే పిల్లలు ఇంకా అప్పటికి లేవలేదు. ఇంకా దేవుడికి చేసిన ప్రసాదాలు అయితే ఇక దేవుని దగ్గర అయితే తీసుకొచ్చి అమ్మవారికి అయితే మా ప్రసాదం కింద పెడదామని నేను అందులోకైతే వడ్డిస్తున్నా. ఇంకా మామ అయితే దేవుని దగ్గర అన్ని డెకరేషన్ అయితే చేసుకుంటుండు. డెకరేషన్ చేసిన తర్వాత నేను మా అమ్మ అయితే ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టుకొని ఇంకా మామ అయితే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తను 9కే వెళ్ళిపోవాలంట, నేను 11 వరకు వెళ్ళిపోతా. ఎందుకంటే పిల్లలు లేచిన తర్వాత కొంచెం వాళ్ళకి స్నానాలు చేయించి రెడీ చేయించి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ లేదంటే నేను వచ్చిన దగ్గర పాపం అట్లే ఉంటారు, చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా మామ అయితే పూజ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయిండు. వాళ్ళ ఆఫీస్లో కూడా పూజ ఉంటుంది కాబట్టి కంపల్సరీ అటెండ్ కావాల్సింది, మామైనా నేనైనా సరే. ఇంకా మామ వెళ్ళిపోయిన తర్వాత నేను పిల్లలకు స్నానం చేయించి నేను కూడా వెళ్ళిపోయాను. నిజంగా అదేంటి సెలూన్లో కూడా నేను వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నా. నాకు అస్సలు వీడియోస్ ఎడిట్ చేసే టైం లేక అసలు పెట్టలేదు. చాలా బాగా అనిపించింది. ఎందుకో నేను మన ఇంట్లో మనం మార్నింగే దీపం పెట్టుకుంటే ఆ ప్లజెంట్ వెరైటీ ఉంటుంది అసలు. ఆ రోజు మొత్తం పాజిటివ్ అనిపిస్తుంది. కానీ మా అమ్మ అయితే పూజలు బాగా చేస్తాడు మంచిగా. నేను చెయ్యనని కాదు, నా ఆలోచన ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు దీపం పెడితే చాలా మంచిది అని నా ఆలోచన. ఇది అందరి ఆలోచన అని నేను చెప్పట్లేదు. నేను మా అమ్మమ్మ చెప్పింది, నాకు కొంచెం పెద్దవాళ్ళు చెప్తే కొంచెం నేను ఎక్కువ నమ్ముతాను అన్నమాట. మనం ఎన్ని చేసినా కానీ ఇంట్లో పెద్దవాళ్ళు
అంటే మామైనా ఇట్లా హస్బెండ్ అయినా నాన్న అయినా దీపం పెడితే మంచిది అన్నట్టు నేను నమ్ముతాను. అందుకనే బయట వర్క్స్ ఏమున్నా నేను చేసుకుంటా, మామనైతే ఫస్ట్ దీపమే పెట్టమని చెప్తా. నేను డైలీ అయినా సరే నేను ఎందుకు పెట్టను, నేను చాలా వీడియోస్లో మీకు కనిపించకుండా వచ్చి మామ ఒక్కడే పూజ చేస్తాడు. ఎందుకంటే మాకు లేట్ అవుతుంది కాబట్టి నేను బయట వర్క్స్ అన్నీ చేసుకుంటా, మామ డైరెక్ట్ వంట చేసి ఇంకా పూజనే చేసేసామని చెప్తా. మనం చేసిన దానికంటే మగవాళ్ళు చేస్తే చాలా మంచిదని నేను నమ్ముతా. ఇది నేను కరెక్ట్ అని చెప్పట్లేదు, నాకు తెలిసిన కాడికి నేను నమ్మేది మీతో చెప్తున్నాను. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంట్లో కొబ్బరికాయ మామనే కొట్టిండు, దేవుని దగ్గర పూజ మొత్తం మామనే చేసి నేను ప్రసాదాలు చేసి జస్ట్ అక్కడ నిల్చొని మామకి ఏమైనా కావాలంటే అందించుకుంటూ అట్లా నిల్చున్నా. ఇంకా సెలూన్ దగ్గర కూడా పూజ దగ్గర కూర్చున్నాం కదా, పూజ దగ్గర కూర్చుంటే నేను కొబ్బరికాయ కొడితే నాకు కొబ్బరికాయల నుండి పువ్వు వచ్చింది. అసలు చాలా మంచిదంట అట్లా వస్తే. పంతులు గారు అన్నారు, మీరేదో గట్టిగా అనుకుంటున్నారు అది జరుగుతుంది అని చెప్పేసి. కానీ నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం అనుకుంటా నాకు అంత మంచిగా పువ్వు రావడము. అంటే వచ్చింది కానీ చిన్న చిన్నగా అట్లా వస్తుండే, ఈసారి మంచిగా వచ్చింది. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన చూడండి, అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. నేనేమనుకుంటాను చెప్పండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా కొంచెం పెద్దది కావాలి, మన ఛానల్ మానిటైజ్ అయిపోవాలి. ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నా, నేను ఇందులో గ్రో అవ్వాలి, యూట్యూబ్లో కంపల్సరీ నా ఛానల్ మానిటైజ్ అయిపోవాలని. నిజం చెప్పాలంటే నాకు నిద్ర కూడా సరిగా ఉండట్లేదు. మామ ఒక్కొక్కసారి తిడతాడు, అవసరమా ఇవన్నీ వీడియోస్ తీసుకుంటూ ఇంత ఇంత టైం వేస్ట్ చేసుకుంటాం, ఇవన్నీ అవసరమా, హెల్త్ ఖరాబ్ అవుతుంది తర్వాత అది ఇదని. కానీ ఏదైనా అనుకుంటే నాకు ఇట్లా మధ్యలో వదిలేయాలనిపించదు, నా మనసులో ఒకటి గిల్టీగా అనిపిస్తుంది, దాన్ని కంప్లీట్ చేసే తీరాలి మనమని. ఇంకా అయినా కానీ మామ నాకు చాలా సపోర్ట్ చేశాడు.
ఆయన
సపోర్ట్ చేయబట్టే నేను సెలూన్ అయినా, ఇంట్లో వర్క్స్ అయినా, పిల్లలనైనా, యూట్యూబ్ అయినా చాలా మెయింటైన్ చేసుకుంటున్నా. మనం ఒక్కరికంటే ఇవన్నీ అస్సలు కుదరవనే చెప్తా నేను, 100% గ్యారంటీ ఇస్తా. పిల్లలతోటి ఫ్యామిలీని చూసుకుంటూ బయట వర్క్ చేసుకుంటూ ఇవన్నీ అంటే పాసిబుల్ కాదు.
పంతులు
గారు అయితే నన్ను అడిగిండు, ఏం కోరుకుంటున్నావు అమ్మ, చాలా గట్టిగా కోరుకున్నావు, నువ్వు అనుకున్నది సక్సెస్ అవుతుంది అని చెప్పేసి. నిజానికి చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దివాళీ వచ్చేసరికి నా ఇల్లు కంప్లీట్ అయిపోవాలి, మన ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ అయ్యి మంచి పొజిషన్లో ఉంటే చాలు. ఆ రెండే నేను ఇప్పుడు ప్రజెంట్ కోరుకునేటివి. ఈ రెండింటికంటే ముందు ఇంకొకటి కోరుకుంటా, అందరు హెల్తీగా ఉండాలి. మనం హెల్తీగా ఉంటేనే ఏ వర్క్ అయినా మంచిగా చేసుకోగలము. పిల్లలకు, మామకైనా, మన సబ్స్క్రైబర్స్కైనా, నాకైనా సరే ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్. అది నేను ఫస్ట్ కోరుకునే దేవుడిని అది ఒక్కటే, అందరం హెల్తీగా ఉండాలి, అందులో మనం ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలి, ఆ అందరిలో మేము ఉండాలి. అదొక్కటే నేను దేవుణ్ణి నా మనస్ఫూర్తిగా కోరుకునేదంటే. ఇంకా ఇదైతే ఈవినింగ్ తీసిన వీడియో. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ మళ్ళీ 8 అయ్యింది. అస్సలు అంటే అసలు ఓపిక లేదు నిజానికి నాకైతే. నేనైతే శారీ తెచ్చుకున్నా కానీ కట్టుకోలేను, దసరాకు కట్టుకోలేదు, దివాళీ కూడా కట్టుకోలేదు. ఎందుకంటే నాకు ఆ శారీ
కట్టుకునేంత ఓపిక కూడా లేదు. పాపం సాత్విక్ గడు రెడీ అయిపోయిండు. స్వీట్ పాప అయితే మా మమ్మీ ఎప్పుడు చేస్తుందా అని ఎదురు చూసి కూడా కూర్చుంది. ఇంకా నాకు వచ్చిన ఏమంటే స్వీట్ పాపను చూస్తే ఎట్లా అనిపించింది. సరేలే అని ఓపిక లేకపోయినా కానీ తననైతే రెడీ చేసిన. తనైతే హ్యాపీ. తను అంటే కొంతమంది పిల్లలు ఎట్లుంటాడంటే అస్సలు రెడీ గారు, ఏ బట్టలు వేసినా వేసుకోరు. స్వీట్ పాప అయితే అట్లా అస్సలు కాదు. నేను ఎట్లా రెడీ చేస్తే అట్లా రెడీ అవుతుంది పాపం. దాని దగ్గర అయితే ఎంత ఓపిక ఉంటుందో, నాకు మస్తు నచ్చుతుంది అట్లా. ఇంకా స్వీట్ పాపనైతే రెడీ చేసిన. సాత్విక్ గాడు నేను రాకముందుకే డ్రెస్ వేసుకున్నాడు. ఇంకా మామ యాజ్ యూజువల్ మార్నింగ్ లాగానే ఉండు. నేనైతే శారీ కట్టుకునేంత ఓపిక లేక సరేలే పిల్లలు మళ్ళీ డిసప్పాయింట్ కావద్దని చెప్పేసి క్రాకర్స్ కాల్చినంతసేపు కొద్దిసేపు అయితే కిందికి వెళ్ళి ఇంకా పిల్లలతోటి క్రాకర్స్ కాల్పించి ఒక 2-3 వీడియోస్ షూట్ చేసుకొని ఇంకా పైకి అయితే వచ్చేసాము. వంట కూడా ఏం చేయలేదు, మార్నింగ్ చేసిన ప్రసాదమే ఉంటే
ఇంకా అవైతే తినేసినాము. తినేసి ఇక కొంచెం సేపు బిగ్ బాస్ అయితే చూసి మళ్ళీ పిల్లలు మమ్మీ కొన్ని క్రాకర్స్ ఉంచుకొని నేను పైకి తీసుకొచ్చాను అనమాట, రేపు కాలుద్దాం అని చెప్పేసి. వీళ్ళకి ఏమైందేమో మళ్ళీ కాలుద్దాం మమ్మీ అంటే మళ్ళీ కిందికి వెళ్ళి పిల్లలతోటి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా వచ్చేసినాము. చాలామంది క్రాకర్స్ కాల్చేదైతే <laughs> నిజం చెప్తున్నా వీడియోస్ కోసమే కాలుస్తారు. మా పక్కల ఇంటి వాళ్ళైతే అసలు వాళ్ళు ఒక కాల్చి ఒక ఏది కాకరొత్తులు అంటారా మీరు, మేమైతే సురబాణాలు అంట, ఒక్కటి కాల్చేది కూడా వీడియో తీసుకుంటారు. నాకు మస్తు నవ్వు వచ్చింది అసలు.